విజయవాడకు చెందిన కొందరు మహిళలు వినూత్న రీతిలో ఆదాయం పొందుతున్నారు. ఇంటి వద్దే ఉండి తక్కువ పెట్టుబడితో నెలకు 20,000 నుంచి 40,000 వరకు సంపాదిస్తున్నారు. కస్టమర్ల ఇంటికి వెళ్లి మేకప్ చేసి ఉపాధి పొందుతున్నారు. వేలాది రూపాయలు పెట్టి షాపులు నడిస్తే స్తోమత లేక ఈ మార్గాన్ని ఎంచుకున్నట్లు వారు తెలిపారు.
ఏమైనా ఆర్డర్స్ వస్తే అలా వెళ్తాను, ఈవెంట్స్కి వెళ్తానండి. నేను ఈ ప్రోడక్ట్స్ అంతా 20,000 అలా పెట్టి ఖర్చు పెట్టి మరి తీసుకున్నాను సార్. మ్యారేజెస్కి వెళ్తే 25,000 అలా వస్తుంది సార్.
నేను విఎంఎంలో ట్రైనింగ్ అయ్యాను. పార్లర్ పెట్టుకోకుండా హోమ్ సర్వీస్ చేస్తున్నానండి. ఇంటికి వచ్చి చేయించుకుంటే కనుక కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఒక ఈవెంట్కి వచ్చేసరికల్లా 5,000 నుంచి స్టార్టింగ్, ఇంకా ఈవెంట్ని బట్టి తీసుకుంటానండి.
ఇదైతే హోమ్ సర్వీస్ అయితే నాకు బాగుంది. నాకు ప్రోడక్ట్ రోజుకి 1000 రూపాయలు తెచ్చుకుంటాను సార్. నెలకు వచ్చేపాటికి 30,000, 5,000 నాకు ప్రోడక్ట్ పోగా నాకు 25 మిగులుతుంది సార్.
నేను గత 20 ఏళ్ల నుంచి ఈ బ్యూటీ కోర్సు నేర్చుకొని చేస్తున్నాను. ఇంతకుముందు సెలూన్లో చేసేదాన్ని. జాబ్ మానేసి ప్రజెంట్ హోమ్ సర్వీసెస్ లాగా చేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ బాగుంది, నాకు సరిపడా ఇన్కమ్ వస్తుంది.
సెలూన్కి వెళ్తే, అక్కడ పార్లర్కి అనేది వెళ్తే వాళ్ళు సర్వీస్లో ఉన్నారనుకోండి, మనకి ఈజీగా 45 to 1 hour time పట్టిద్ది. సో వీళ్ళకి ఏంటంటే ముందే మనం ఇన్ఫామ్ చేస్తాం కాబట్టి మనకి కంఫర్ట్ ఉన్న టైంలో వస్తారు. వెంటనే సర్వీస్ అనేది కంప్లీట్ అయిపోద్ది. వాళ్ళకి టైం సేవ్ అయిద్ది, మనకి టైం సేవ్ అయిద్ది.
మహిళలు అందాన్ని పెంచుకోవడానికి బ్యూటీ పార్లర్కి వెళ్ళడం మనం నిత్యం చూస్తుంటాము. అయితే అలా కాకుండా ఏ సమయంలో వాళ్ళకి సమయం ఉంటుందో, వాళ్ళకి ఎవరికి ఎప్పుడు కంఫర్ట్గా ఉంటుందో ఆ సమయంలో ఇంటి దగ్గరికి వెళ్ళి బ్యూటీషియన్ కోర్సు నేర్చుకున్న కొద్దిమంది మహిళలు విజయవాడలో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి హోమ్ సర్వీస్ అందిస్తున్నారు. కేవలం ఎంఎస్ఎంతో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.